అక్క, ఏంటి రెడీ అవుతున్నావు? ఎక్కడికి వెళ్తున్నాం మనం?
హైదరాబాద్లో క్రిస్మస్ విలేజెస్ ఉన్నాయి కదా, కొత్తగా పెట్టారు కదా మాల్స్లోను బయట, అవన్నీ ఎక్స్ప్లోర్ చేద్దాం ఈరోజు. Let's explore in Hyderabad Christmas villages.
A
Sunset time అయితే అయిపోయింది. మనం ఈవినింగ్ టైం వెళ్తే ఫుల్ ఆఫ్ లైటింగ్స్ తోటి చాలా బాగుంటుంది కదా, క్రిస్మస్ డెకరేషన్ కానీ, క్రిస్మస్ విలేజెస్ are మాల్స్లో లైటింగ్ కానీ. సో అందుకని ఈ టైంకి అయితే స్టార్ట్ అవుతున్నాం. Let's explore. Yes, this is my look. ఎలా ఉంది? సో రెడ్ కలర్ వేసుకోవచ్చు, బట్ కొంచెం లైటింగ్కి బెటర్గా ఉంటుందని చెప్పి వైట్ అయితే ట్రై చేసా. Here is my plant tree. Wow, ఇది నా ప్లాంటింగ్ మొత్తం అంతా, నా బాల్కనీ ప్లాంటింగ్ అంతా. సో రీసెంట్గా నేనైతే ఇది ఐకియాలో తీసుకున్నాను. మీరు ఆల్రెడీ ఒక షార్ట్స్లో చూసుంటారు. నాకైతే చాలా బ్యూటిఫుల్గా అనిపించింది ఇది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఇది. And one more, this is నర్సరీలో తీసుకున్నా. ఇది కనకాంబరం, రోజు మా దేవుడికి పూలతోటి అలంకరించవచ్చు. ఇదేమో మందారం. And this is rose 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 rose. And this is orange rose and white colour కూడా ఉంది, అది ఇంకా పూయలేదన్నమాట. ఇదొక rose, red colour. Wow. So ఇది నా బాల్కనీ ప్లాంటేషన్ అంతా. సో ఇలా ఉందన్నమాట ఫైనల్గా. You can see this, the beauty of my balcony. So I love these. And ఇది రీసెంట్గా నేనైతే తీసుకున్నా, కొంచెం కలర్ ఫేడ్ అయిపోయింది, బట్ ఓకే. ఇదైతే ఈ ప్లాంట్ మరి పేరేంటో తెలియదు కానీ వాటర్ పోస్తే కానీ ఇలా నుంచోదన్నమాట. సో లైక్ మ్యాన్, లైక్ మనలాగే మనుషుల్లాగే సేమ్ వాటర్ తక్కువ తీసుకుంటే అలా ఫ్లో అయిపోతుంది, కిందకి పడిపోతాయి కొమ్మలన్నీ. సో కంపల్సరీ డైలీ వాటర్ పోయాల్సిందే. మా తులసమ్మ. అండ్ వన్ మోర్ చామంతి.
ఓయ్ తిరిగిటు, ఇద్దరు కోతులు.
ఫస్ట్లీ మేము వెళ్ళబోతుంది నోవోటెల్లో ఉన్న క్రిస్మస్ విలేజ్కి. So from Hitech City Hitex exhibition centre దగ్గర నోవాటెల్ అయితే ఉంది కదా, అక్కడ ఫస్ట్ క్రిస్మస్ విలేజ్ని ఎక్స్ప్లోర్ చేయడానికి వెళ్తున్నాం. అది ఫ్రీ ఎంట్రీ, ఎవరైనా వెళ్ళొచ్చు. It's a very beautiful place. నేను ఇన్స్టాగ్రామ్లో పోస్టులు చూసి ఇక్కడికి వెళ్దామని ఫిక్స్ అయ్యి కొన్ని ప్లేసెస్ అయితే సెలెక్ట్ చేసుకున్నా. సో ఎన్ని కవర్ అవుతాయో చూసి దాన్ని బట్టి నేను ఈ వీడియో ప్లాన్ చేస్తున్నా.
నోవోటల్కి అయితే వచ్చేసాం. ఫుల్ ఆఫ్ కలర్ఫుల్ లైట్స్ తోటి అయితే కళకళలాడిపోతుంది. Eiffel Tower in Hyderabad. తీసుకోవా? నీకొద్దా? Santa gift box.
The most exciting.
This was the most exciting thing.
Santa Claus.
ఇదండి నోవాటెల్లో క్రిస్మస్ విలేజ్. చాలా ఫోటో లవర్స్కి అయితే చాలా బ్యూటిఫుల్ ప్లేస్. ఈచ్ ప్లేస్ photo మెమరీస్కి, కలెక్షన్కి చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది.
Christmas house, Christmas bells, trees.
అండ్ మేము వెళ్ళిన టైం కొంచెం రాంగ్ టైం అయింది. ఏ 5 o'clock or 6-7 మధ్యలో వెళ్ళుంటే ఫుల్ ప్లెజెంట్గా ఖాళీగా ఉండేది, మాకు ఇంకా ఫొటోస్ బాగా వచ్చేవి.
Overall, it's looking so wow.
బట్ స్టిల్ ఈ లైటింగ్స్ తోటి చాలా ఎంజాయ్ చేసాం, చాలా బాగుంది. Must go. ఇప్పుడు నెక్స్ట్ వెళ్ళబోయే ప్లేస్ ఇనార్బిట్ మాల్. ఇనార్బిట్ మాల్లో కూడా చాలా బ్యూటిఫుల్గా అయితే ఉందని నేను విన్నాను అండ్ సమ్ రీల్స్లో కూడా చూసా. అండ్ చూడాలనిపించి కంపల్సరీ ఇది third time Inorbit mall Christmas టైంలో వెళ్ళి ప్రతి ప్లేస్ చూడడం అన్నది. So let's explore Inorbit Mall for the Christmas decoration. ఈ మాల్లో ఎస్పెషల్లీ ఇది థర్డ్ ఇయర్ నేను ప్రతి క్రిస్మస్కి వెళ్తున్నా యూజువల్లీ డెకరేషన్ అంతా చూడడం కోసం. సో ఈ ఇయర్ కొంచెం స్పెషల్గా అనిపించింది, చాలా డిఫరెంట్గా కూడా డెకరేట్ చేశారనిపించింది. ఎవ్రీ ఎస్కలేటర్ పక్కన కూడా ఫుల్ డెకరేట్ చేసి అయితే ఉంది, చాలా చాలా బాగుంది అనమాట. సో మీరు దగ్గరలో ఉన్నట్టయితే స్పెషల్గా వెళ్దాం అనుకుంటే కంపల్సరీ విజిట్ చేయండి, అంత బాగుంది డెకరేషన్ అంతా. అంతేకాకుండా ప్రతి బ్రాండెడ్ స్టోర్లో 50% off, 30% off, 1+1, so many offers, 40% off. Hand బ్యాగ్స్లో అయితే 1+1 కూడా, బై వన్ గెట్ వన్ కూడా మనకు ఆఫర్ నడుస్తుంది. సో ఎవరైతే Christmas shopping and Sankranti shopping and new year shopping whatever you want to do ఇప్పుడే చెయ్యాలి, ఎందుకంటే పోను పోను కలెక్షన్ అయితే అయిపోతూ వస్తుంది. నాకు లైఫ్ స్టైల్లో కలెక్షన్ అయితే చాలా బాగా నచ్చింది. ఇంకెందుకు ఆలస్యం, త్వరగా షాపింగ్ చేసేయండి మరి. The beauty of Inorbit Mall for the Christmas is this Christmas deer.
Now the beauty is here.
చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది, ఫుల్ ఆఫ్ లైటింగ్స్ తోటి చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడు వీడియోలో మీకు కనిపించినంత కాకుండా ఇంకా బయట ఇంకా చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. ఎవరైతే దగ్గరలో ఉన్నారో must go to this place to see this decoration actually.
సో ఈ ప్లేసెస్ ట్రాఫిక్ ఉన్నా కూడా కొంచెం కష్టపడి వెళ్ళిన ప్లేసెస్ ఇవి. మీకైతే చూపించాలనిపించి వీడియో అంతా బ్లాగ్ చేశాను ఈరోజు. సో నాకైతే చాలా చాలా బాగా అనిపించింది. సో ఈ 2 ప్లేసెస్ అయితే నేను కవర్ చేయగలిగాను in the time of 4 అవర్స్లో. సో మొత్తం తిరిగి ఎక్స్ప్లోర్ చేసేసరికి మాకు టైం అయిపోయింది ఇంకా. సో షాపింగ్ క్లోజింగ్ టైం అయిపోయింది కాబట్టి ప్రస్తుతానికి 2 ప్లేసెస్ అయితే కవర్ చేసాం. ఫ్రమ్ that place to మేము బెంగళూరు భవన్కి అయితే వెళ్తున్నాం. So have tried once in a while in Bengaluru Bhavan, కొండాపూర్లో అయితే కొత్తగా లొకేట్ అయింది. సో అక్కడ వెజిటేరియన్ లవర్స్ ఎవరైనా ఉంటే అక్కడ మనం టిఫిన్స్ కానీ whatever in the vegetarian item, it's very tasty and yummy. మేమంతా ఎక్స్ప్లోర్ చేసి వచ్చేసరికి we are the last customers. So taste అయితే ఆసమ్ ఉంది. ఇది సెకండ్ టైం మేము వెళ్ళడం. సో మీరు ఎప్పుడైనా అటువైపు వెళ్ళే వాళ్ళు ఉంటే గివ్ it a try.
పెట్టేస్తుంది నిజంగానే.
ఇది మా day out with parents family.
రేపుడు ప్లాన్ కూడా రెడీ అయిపోయింది, రేపు చూద్దరే.
అయిపోద్ది అయిపోద్ది. ఇప్పటి వరకు మ్యాక్సిమం కవర్ చేయాల్సిన ప్లేసెస్ కవర్ చేసాం, ఎందుకంటే ట్రాఫిక్ మాకు సహకరించలేదన్నమాట టోటల్గా.
అబద్ధం చెప్తుంది, అబద్ధం చెప్తుంది.
అందుకోసమే
మేము అడిగిన ప్లేస్లు తీసుకెళ్ళలేదు.
దా నువ్వు కూడా రా. సో అందుకోసమే ఓన్లీ ఇనార్బిట్ మాల్ అండ్ నోవాటెల్కి అయితే వెళ్ళొచ్చాం.
అమ్మా పొట్టట్రీ
2 2 2 2 గుడ్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. మస్ట్ విజిట్ ప్లేసెస్ ఆ రెండు. సో ఇప్పుడు మా కమ్యూనిటీలో క్రిస్మస్ ట్రీ ఎలా పెట్టారో చూపిస్తా, చలో. ఏ ఏ ఏ సూపర్. మా కమ్యూనిటీలో ఈ క్రిస్మస్ ట్రీని ఇలా డెకరేట్ చేశారనమాట. Not bull, ఇది బాగుంది. స్మార్ట్ క్రిస్మస్ తాత
ఇందులో స్టార్ పెట్టారు, అటువైపు ఉంది పెట్టనుకుంటా.
సూపర్.
క్రిస్టియన్స్కి క్రిస్టియన్స్కి అనుకుంటా.
ఇక్కడ స్టార్ కూడా ఉంది. నైస్.
ఈ లోపలికి వస్తే కానీ కనిపించట్లేదు స్టార్.
ఇదండి మా Christmas village explore in Hyderabad. So మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే give it a share, like and subscribe to my channel. Thank you for watching till the end and see you in the next video. Bye.